గోడౌన్లు ఏ విధంగా వినియోగించాలనే దానిపై సేమ్ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఈ గోడౌన్లన్నీ కూడా వినియోగించాలి. సో ఒక్కసారి రైతు సోదరులందరితో కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఆ విధంగా చేయమని కూడా చెప్పడం జరిగింది. సో ఈ రోజు అయితే మనము మన కాన్స్టిట్యున్సీలో, మన శ్రీశైలం కాన్స్టిట్యున్సీ ఈ నాలుగు మండలాల్లో దాదాపు ఇక్కడ పంతొమ్మిది గోడౌన్లు పూర్తయినాయి. పూర్తయి రెడీ టు హ్యా హ్యాండ్ ఓవర్ కూడా మనకు చేసినారు. మనం ఇంటర్ని వినియోగించుకోవాలి. సో వినియోగించుకునే దానికి పంతొమ్మిది గోడౌన్లు ఉన్నాయి. దాదాపు ఒక రెండు లక్షల బస్తాలు ఈ పంతొమ్మిది గోడౌన్లో పట్టేదానికి అవకాశం ఉంది. రెండు లక్షల బస్తాల దగ్గర దగ్గర. ముఖ్యంగా ఈ పంతొమ్మిది మన కాన్స్టిట్యున్సీకి దాదాపు ఇరవై తొమ్మిది దగ్గర దగ్గర శాంక్షన్ అయినాయి. ఇంకా పది రకరకాల స్టేజెస్లో ఉన్నాయి. ఆ పది కూడా త్వరలో పూర్తయితేనే అవి కూడా వినియోగానికి వచ్చేదానికి ఆస్కారం ఉంది. బండి ఆత్మకూరు తీసుకుంటే ఏ గూడూరు, పరమటూరు, పరమటూరు సొసైటీ పరిధిలో ఎనిమిది ఈ గోడౌన్లు పూర్తయినాయి. అదేవిధంగా ఏ గూడూరు పరిధిలో నాలుగు గోడౌన్లు కూడా పూర్తయినాయి. ఇవన్నీ కూడా ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచే రైతు సోదరులు ఎక్కువ మంది మాకు గోడౌన్లు కావాలా, మా యొక్క పంటలన్నీ కూడా అక్కడ మేము సురక్షంగా పెట్టుకోవాలనే సోదరులంతా వచ్చినారు. అదేవిధంగా సొసైటీకి సంబంధించిన సిఈఓ మరియు పిఎస్సి కూడా వచ్చినారు. ఎందుకంటే అవి వారి హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. వాళ్ళు డిమాండ్స్ ఏమిటో మనం కనుక్కున్నాము. అదేవిధంగా రైతు సోదరులు ఏ విధంగా వస్తారు, ముందుకు వస్తారు, దాని ప్రకారం మనం ముందుకు వెళ్దాము. Now I'm requesting C E O Paramaturu C E O వచ్చారా? గోపాల్. అట్లాగే ఏ కోడూరు సిఇఓ గారు అంటే పిహెచ్ మీరు కూడా రండి. పైకి వచ్చి పైకి వచ్చి ఎలా అడే కాదు.
ఏదైతే మనం పండించిన పంట ఈ సంవత్సరం కొంచెం ధరలు సరిగ్గా లేక రైతు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి వెనక్కి వచ్చే పరిస్థితి ఇమ్మీడియట్గా కనిపించడం లేదు కాబట్టి దాన్ని కొంచెం గోడౌన్లో పెట్టుకొని మళ్ళీ ధరలు వచ్చినప్పుడు అమ్ముకోవడానికి మార్గాలు ఉంటాయి. ఈ లోపల మేము కూడా ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే ఆ డిఫరెన్స్ అమౌంట్ ఉందో పోయిన సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ మనం పండించిన పంటకు ఏం రేటు ఉంది, సో అది ఇవ్వాలని చెప్పేసి మీ తరఫున ఇప్పటికే మేము ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతుంది, జరిగింది, ఇంకా మాట్లాడుతూనే ఉన్నాం.
కానీ ఈ ఎన్డీఏ కూటమి ప్రథమ ధ్యేయం. దానికి మేము అధికారులు అందరం కలిసి కూడా కృషి చేయడం జరుగుతుంది. గత వారం రోజుల నుంచి కూడా ఇవన్నీ డిస్కస్ చేస్తాను. కలెక్టర్ గారితో మాట్లాడడం, మంత్రి గారితో మాట్లాడడం, కలెక్టర్తో మాట్లాడడం, జాయింట్ కలెక్టరు, జిల్లా అధికారులు, సో వీళ్ళందరితో కూడా మాట్లాడి ముందు మనం పండించుకునేది స్టాక్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా చూడాలనేది ప్రథమ ధ్యేయంగా ఇప్పటికే అంటే గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ మన వాళ్ళ రైతులు పాపం అది రేటు పెరుగుతూ ఉంటే ఇంకా పెరుగుతుందేమో, ఇంకా పెరుగుతుందేమో, ఇంకా పెరుగుతుందేమో అని చూసి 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 ఇప్పుడు సర్వనాశనం అయిపోయి మళ్ళీ భూమి మీదకి వచ్చినాం. మూడు వేల ఐదు వందలు పోతే అమ్ముకోకుండా, అవునా, ఐదు వేలు అవుతుందిలే, ఆరు వేలు అవుతుందిలే. వడ్లు ఎప్పుడన్నా అయినాయా స్వామి? మీకు మతికొచ్చే మీరు పంటలు వేయబట్టిన వడ్లు, అవునా? అసలు ఆ ధర రావడమే పెద్ద రేటు. మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు దగ్గర దగ్గర వచ్చిందంటే పాపంగా ఆశపడినారు, దాంతో ఇబ్బంది పడినారు. ఆ స్టాక్స్ అట్నే గోడలు వచ్చినాయి, అవి ఖాళీ కాలే. ఇప్పుడు పండించేదానికి ధర లేదు, ఇవి ఖాళీ, ఇవి లోపలికి పోవాలా. పక్కన రాష్ట్రాలలో కూడా ప్యాడీ క్రాపింగ్ ఎక్కువ జరిగింది, తెలంగాణ కానీ మహారాష్ట్ర సారీ కర్ణాటక కానీ. సో నీళ్లు రైతుల పొలాలకు నీళ్ళు ఇస్తే వరి వేయడం మొదలుపెట్టారు. ఉండే పంట ఉండే పండించిన వరిని మన అందరం తిన్నా ఒక మూడు పూటలు తిన్నా కూడా అయిపోదు వాస్తవంగా. అయినా కొత్త ప్రాజెక్టు తయారైతే దాని కింద మళ్ళీ వరి పండిస్తున్నారు. ఇక్కడే కాదు ఎక్కడ చూసినా కూడా ఆ పంట మార్పిడి జరిగితే తప్ప మనకు ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా పోతాయి. సరే, ఏదున్నా ఇప్పుడు పరిష్కార మార్గం కావాలి మనకు. సో నేను ఇప్పుడు మీరు కొంతమంది మన వాళ్ళు ఇట్లా అవసరం ఉందని మన వాళ్ళు చెప్పినప్పుడు ఇమీడియట్గా ముందు కలెక్టర్ గారితో మాట్లాడి తర్వాత మంత్రి గారితో మాట్లాడాను. సరే, ఇవన్నీ ఒక కొలిక్కి రావాలంటే అసలు గోడౌన్లో కెపాసిటీ ఏంది, అవి ఎన్ని ఉన్నాయి, మన దగ్గర స్టాక్ పెట్టుకోవడానికి ఏం పరిస్థితి ఉంది అని ఇవన్నీ విచారణ చేసే అధికారులు కూడా ఒక డేటా తీసుకున్నారు. సో ఇప్పుడు పోయిన ప్రభుత్వంలో ఆ గోడౌన్లు కట్టినారు, అవన్నీ నిరుపయోగంగా ఉన్నాయి, దాన్ని ఇప్పుడు ఉపయోగంలోకి తీసుకురావాలి. కానీ చాలా గ్రామాల్లో ప్రతి విమర్శ చేస్తున్నాను కాదు, చాలా గ్రామాలలో అసలు ఆ గోడౌన్ కొనికి దారే లేదు. తీసుకుపోయి వాగులు వంకలు పొలాలలో అవునా ఇష్టానుసారం కట్టిపెట్టారు. ఏమంటే మా ప్రభుత్వం ఉంది కాబట్టి మేము ఏడ చెప్తే ఆడ కట్టాలని అధికారులు కూడా బెదిరించి భయపించి ఏడ పడితే ఆడ కట్టి పెట్టారు. ఇప్పుడు గోడౌన్లలో పోవాలంటే రస్తా కూడా లేదు, కనీసం మనిషి నడిచిపోలేడు. కొన్ని ఊర్లలో అయితే మనిషి కూడా నడిచిపో పోలేని పరిస్థితుల్లో గోడౌన్లు కట్టి పెట్టారు. ఇప్పుడు వాటన్నిటి మీద ఎంక్వైరీ జరుగుతుంది, దానికి సంబంధించి అధికారుల మీద యాక్షన్ జరుగుతుంది.
సో వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితికి వస్తారు. నేను అధికారులకు కూడా చెప్పేది ఏంటంటే, ఈరోజు మా ప్రభుత్వం ఉంది, ప్రజలు ఎన్నుకున్నారు. ఇప్పుడు మేము నువ్వు కూడా అన్ని కట్టిపోయేటట్టు కూడా అధికారులు కూడా కొంత స్టబన్నెస్ ఉండాలి, చెప్పాలి ఇది ఎట్లా ఉపయోగపడుతుంది రేపు పొద్దున అని. అది చెప్పలేని పరిస్థితుల్లో మీరు కూడా ఈల్డ్ అయిపోయి ఏం చెప్తే అది, మీ ఇప్పుడు నేనున్న ఎమ్మెల్యేగా ఏం చెప్తే అది చేసుకుంటూ వస్తే ఒక రూలు, పొజిషను, పత్తా, కార్ఖానా ఉంటాయి. చెప్పండి, తప్పేం లేదు, మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం, అది ఫాలో అవుతాం. కానీ ఇష్టానుసారంగా చేసి పెడితే ప్రజాధనము, ప్రభుత్వం ధనము నిరుపయోగం అయిపోయి ఈరోజు ఆ గోడలను కూడా ఉపయోగించుకోలేని పరిస్థితికి వచ్చేసినాయి. మనిషి కూడా నడిచిపోలేకుంటే నువ్వు బస్తాలు ఎప్పుడు ఎత్తుకుపోవాలా? సో ఉన్న వాటిని ఎన్నైతే మనకు ఇప్పుడు ఉన్నాయో దాన్ని ఎట్లా ఉపయోగంలోకి తీసుకురావాలో, అసలు తీసుకొస్తే ఎట్లా మెయింటెనెన్స్, మెయిన్ ప్రాబ్లం మెయింటెనెన్స్ ఏం చేయాలి. ఇప్పుడు ప్రైవేట్ గోడౌన్స్ కానీ ఇవన్నీ ఉంటే వాళ్ళు పెట్టుకుంటారు, మెయింటైన్ చేస్తారు. మీరు పెట్టుకున్న దాంట్లో స్టాక్ పెట్టుకున్న ఏదైతే ఛార్జ్ చేస్తారు కాబట్టి అన్ని మెయింటెనెన్స్ కరెక్ట్గా మనిషి కథ సెక్యూరిటీ ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈ గోడౌన్లు ఏవి కూడా ఊరు బయట ఎన్నో ఉన్నాయి. మీరు ఒకవేళ పెట్టినా మెయింటెనెన్స్ ఇష్యూ వస్తుంది, సెక్యూరిటీ ఇష్యూ వస్తుంది. రేపు పొద్దున ఏదైనా జరిగితే రైతులతో వ్యవహారం ఇది. తప్పులు చేసింది ఆ నాయనలు, దరిద్రపు నాయనలు. రేపు మనం ఏదైనా రైతులకు సాయం చేయాలని ఏదైనా సాయం చేయడానికి ముందుకు వచ్చి సాయం చేస్తే అక్కడ ఏదైనా పొరపాటు జరిగితే మళ్ళీ ఆ బురదంతా తీసుకొచ్చి మన మీద వేయాలి. సో ఇటువంటి ఆలోచనలు తప్పు నాయనలకు తప్పుడు ఆలోచనలే ఉంటాయి, దొంగ నాయనలకు దొంగ ఆలోచనలు ఉంటాయి. మంచి చేద్దామనే ఆలోచనలు ఎవరికి ఉండదు. మంచి చేయాలనుకున్నాడు ఎవడు ఇష్టానుసారం కనిపెడతాడు ఎక్కడంటే అక్కడ. సో ఇవన్నీ చర్చించడానికి ఈరోజు మీతో సమావేశమైనాం. దీంట్లో అధికారులు వాళ్ళ ఐడియాస్ వాళ్ళు చెప్తారు. ఎట్లా ఇప్పుడు ఒక ఆయనేమో మెయింటైన్ చేస్తే ఒక ఐదు రూపాయలు కావాలని, ఇంకొక ఆయనేమో అసలు మాతో కాదు రైతులే మెయింటైన్ చేసుకుంటే మేలనే. అంటే వాళ్ళకు కూడా కొత్త. ఇప్పుడు ఎవరైతే ఈ పిఎస్సిస్ ఉన్నాయో, సొసైటీస్ ఉన్నాయో వాళ్ళు కూడా గతంలో ఎప్పుడూ ఇవన్నీ కార్యక్రమాలు చేయలే. పైగా అరకొర నిధులతో జరుగుతూ ఉంది. వాళ్ళ వాళ్ళ సంసారం జరగడమే కష్టంగా ఉంది, పక్కన సాగాలంటే వాళ్ళకి కష్టం. సో దాన్ని మెయింటైన్ చేయాలంటే డబ్బులు కావాలా, సెక్యూరిటీ పెట్టాలా, మెయింటైన్ చేసే వాళ్ళని పెట్టాలా, వాళ్ళకి జీతాలు ఇవ్వాలా. సో ఇవన్నీ లేని పని జరగదు. జరగాలంటే రైతుల మీద రైతు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నా ఇవన్నీ ఒక ప్రాసెస్ చేయాలా. కొంతమంది నాకేమన్నా అంటే అసలు రైతులను మేమే మెయింటైన్ చేసుకుంటాం, మేమే కాపలా ఉంటాం, మేమే ఉంటామన్నారు. ఇవన్నీ ఆలోచనలు తీసుకోవాలా. నిన్ననో మొన్ననో మా సోదరులు రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసినారు. మళ్ళీ ఆ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా కలిసారు వీళ్ళతో చూడుగా. సరే, వీళ్ళంటే ఎప్పుడు ప్రజల పక్షాన పోరాడుతుంటారు, ప్రజల సమస్యలు నిత్యం వాళ్ళు ఫైట్ చేస్తూనే ఉంటారు, అది వాళ్ళు నిత్యం చేసేది. వైఎస్ఆర్ వాళ్ళు కూడా రోడ్ల మీద కూర్చోబెట్టారు అప్పుడే.
దరిద్ర పనులు చేసి ఇబ్బందులు రావడానికి వాళ్ళు కారణము. వాళ్ళు కూడా వచ్చి రోడ్ల మీద కూర్చుంటున్నారు. వాళ్ళ నాయకులు చెప్పినట్టువన్నీ మర్చిపోయినాడు ఆ ఫిగర్స్ అని పాపం. వాళ్ళ నాయకులు వచ్చి రోడ్డు మీద కూర్చున్నారు. వీళ్ళకి మళ్ళీ రైతులకు పాపం అన్యాయం జరిగిపోతుంది, అప్పుడే అయిపోయింది. ఇంక రైతులు పాపం రోడ్డు మీద పడినారు, పాపరు పట్టినారు, పొలాలు అమ్ముకున్నారు, కొంపలు అమ్ముకున్నారు, ఉరి పోసుకున్నారు, సచ్చినారు అనే లెవెల్ వచ్చి కూర్చున్నారు ఈ నాయకులు, దరిద్రపు నాయకులు రోడ్డు మీద. అవును, ఏం చేస్తున్నాము, ఎట్లా చేస్తున్నాము అనేది ఆలోచన లేకుండా ఎట్లా? వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని ధరలు వచ్చినాయి, పాపం ఎట్లా వచ్చినాయి, ఏం కథ వచ్చినాయి అనేది కూడా చూడాలి కదా ఒకసారి. వాళ్ళ నాయకుడు ఎన్ని రైతులకు ప్రామిసులు చేసినాడు, ఏం చేసినాడు, ఏం చేయలేదు అనేది కూడా చూడాలి కదా. సో ఈరోజు అధికారం మారితేనే కొంచెం రోడ్లు ఎక్కితే ఎట్లా? ముందు విషయాలు తెలపాలా, ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలా, ఒకటి రెండు సార్లు మనం చేయాలా, అడగాల. కానప్పుడు తప్పదు. ఆ రోజు వాళ్ళకి నేను కూడా వచ్చి తోడు నిలబడతా, రైతులకు సాయం చేయకపోతే అది కూడా చేస్తాం మేము. ప్రభుత్వంలో ఉన్నాం కదా అని చెప్పేసి రైతులకు అన్యాయం జరిగితే ఒప్పుకోము. ఖచ్చితంగా మీ తరఫున పోరాడతాం, రైతుల తరఫున నిలబడతాం. ఈ పదవులేం మాకేమి కొత్త కాదు, శాశ్వతం కాదు. సో దానికి అధికార యంత్రాంగంతో మనం సహకారం తీసుకోవాలా, ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది దీంట్లో, ఎట్లా చేస్తే మేలు అనేది ఒక సలహా తీసుకొని మీ సలహాలు కూడా తీసుకుంటాం. వాళ్ళు మిగతా రైతు సంఘాలు ఉన్నాయి, నాయకులు ఉన్నారు, మిగతా పార్టీలు వాళ్ళ సలహాలు తీసుకుంటాం. మీరు దయచేసి దీన్ని ఇప్పుడు ఈరోజు మనకు ఇందాక చెప్పినట్లు ఒక పంతొమ్మిది గోడౌన్లు అంటే ఇవి ఏమంటారు దీనిలో ఎంపీ కదా. సో ఈ గోడౌన్స్ ఇప్పుడు పంతొమ్మిది మనకు అవైలబుల్లో ఉన్నాయి. మొత్తం ఎన్ని యాక్చువల్గా నియోజకవర్గంలో టోటల్ ఇరవై తొమ్మిది గోడౌన్లు వీళ్ళు పోయిన ప్రభుత్వంలో కడితే పంతొమ్మిది ఇప్పుడు ఉపయోగించుకోవడానికి ఉంది, ఇంకా పది లేవు. ఇంకా పదిలో కొన్ని అసలు రావులే. వీళ్ళు ఏమన్నా దానికి ఏమన్నా కొంచెం సోకులు చేసినా కూడా ఏం పనికిరావు, ఎందుకంటే మనుషులు నడిచిపోలేరు. ఆ లింగాపురం అట్టే ఉంది, పాపం బీకోట రాయ్య ఇప్పుడే చూపిస్తారు, సూర్యస్వామి నీళ్ళు ఎట్టు ఉంది అని. సో కొన్ని ఊర్లలో అసలు ఆ మనిషి పోయే పరిస్థితి కూడా లేదు కాబట్టి ఒకవేళ అవి అందుబాటులోకి రానికి టైం తీసుకుంటుంది. ఇప్పుడు పండించిన ధాన్యం వస్తూ ఉంది ఇళ్ళకు. సో దీన్ని ఎక్కడ పెట్టాలనేది ఇప్పుడు రెడీగా మనకు పంతొమ్మిది గోడౌన్లు ఉన్నాయి, ఇవి ఖాళీగా ఉన్నాయి. అట్లే మనకు ప్రైవేట్ గోడౌన్స్ తీసుకుంటే ఇక్కడ ఒక నాలుగు ప్రైవేట్ గోడౌన్స్ ఉన్నాయి ఈ మండలంలో, రెండు ఏఎంసీ గోడౌన్స్ ఉన్నాయి. ప్రైవేట్ గోడౌన్స్ ఇరవై వేల టన్నులు ఉన్నాయి, ఇప్పుడు ఆల్రెడీ స్టాక్ ఉంటుంది. ఒక్కొక్క గోడౌను ఐదు వేల కెపాసిటీ. అది ప్రైవేట్ గోడౌన్స్ ఎంత కెపాసిటీ? ఫైవ్ థౌజండ్ మెట్రిక్ టన్సా? ఐదు వేల మెట్రిక్ టన్నులవి ఒక నాలుగు గోడౌన్లు ఉంటే ఇరవై వేల మెట్రిక్ టన్నులు. ఏఎంసీవి రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు, ఐదు వేలు. ఇవన్నీ ఆల్రెడీ స్టాక్స్ ఉంటాయి నాకు తెలిసి. ఏ దాంట్లో ఎంత ఖాళీ ఉందో అది వేరే విషయం. ఇప్పుడు మనకు ఇక్కడ మనం పండించే మన పంట వచ్చేసి దగ్గర దగ్గర అరవై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు ఈ మండలం.
వరి అరవై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు మనకు దిగుబడి వస్తుంది. మనకు ఈ మండలంలో అంటే ఈ పంతొమ్మిదిలో మళ్ళీ ఆత్మకూరులో రెండు ఉన్నాయి, వెలుగోడు మండలంలో రెండు ఉన్నాయి, మహానంది మండలంలో మూడు, అంటే నియోజకవర్గం అంతా కలిపి ఇది. సో మనకు ఈ ఒక్క మండలంలోనే అరవై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు ధాన్యం మనకు పండితే స్టాక్ పెట్టుకోవడానికి అంత కెపాసిటీ మనకు ఇక్కడ లేదు, ఈ మండలంలో నియోజకవర్గంలో లేదు, ఒక్క మండలాందే. సో ఇవన్నీ మనం ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. మరి మీరు దీంట్లో ఎటువంటి సలహాలు ఇస్తారు, ఏం చేయాలా, ఎంతవరకు మనం ఉన్న కెపాసిటీలో చూసుకోగలం? సో దీనికి మీరు ఎట్లా మీరు సలహాలు ఇస్తారో ఇవ్వండి. అవన్నీ విని మళ్ళీ ఒకసారి అధికారులతో మాట్లాడి, ఎందుకంటే దీన్ని కొంచెం ఇమ్మీడియట్గానే యాక్షన్ తీసుకోవాలా, లేట్ అయితే రైతులు ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాదు. ఉన్న వాటిని మనం ఉపయోగంలోకి ఊరికే అట్లా పడిపోతే అట్లే పాడుపడ్డ బిల్డింగ్ల మాదిరి అయిపోతే, నిరుపయోగం లేకుండా పోతే, దానిలో మెయింటెనెన్స్ లేకపోతే పాడైపోయే పరిస్థితి కూడా ఉంది. ఇదంతా ప్రజాధనము. సో దాన్ని ఉపయోగంలోకి తీసుకురావాల్సినది ఉంది. కాబట్టి మీరు దయచేసి మీ సలహాలు సూచనలు ఇవ్వండి. అధికారులు ఉన్నారు, నోట్ చేసుకుంటారు, నేను నోట్ చేసుకుంటాను. దీన్ని మళ్ళీ కలెక్టర్ దృష్టికి, మంత్రి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. ఎంత తొందరగా వీలైతే ఉన్న వాటిని ఎట్లా ఉపయోగించుకోవాలని చూసి కొంచెమన్నా మన సమస్యకు పరిష్కారం చూద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు మీరు ఇవ్వాలనుకున్న సలహా నిర్మోహమాటంగా, ఎందుకంటే ప్రైవేట్ గోడౌన్లలో ఇప్పుడు మీకు ఆల్రెడీ అనుభవం ఉంది, మీరు పెట్టే స్టాక్ బస్తాకి ఎంత తీసుకుంటారనేది మీకు తెలుసు. సో అది ఎంత ఉంది, ప్రభుత్వ గోడౌన్లలో ఎంత తీసుకుంటున్నారు, ఏం చేయాలన్నా మెయింటెనెన్స్ చేయాలంటే మాత్రం మనుషులు ఉండాల్సిందే. సో ఇవన్నీ కూడా ఆలోచన చేసి మీరు సలహాలు ఇవ్వండి. రైతు సంఘాలు ఉన్నారు, మీరు ఉన్నారు, అధికారులు కూడా ఉన్నారు. కాబట్టి మీ సలహాలు విని నోట్ చేసుకుంటాం, దాని తర్వాత నిర్ణయం తీసుకుందామని చెప్పేసి తెలియజేస్తాను. Thank you. మీరు మాట్లాడండి, ఒకరొకరు వచ్చి మాట్లాడండి.
సోదరులు, శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు, అట్లాగే వేదికపై ఉన్నటువంటి నాయకులు, అధికారులు, ఈ సమావేశాన్ని రైతు సమావేశానికి హాజరైనటువంటి రైతులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా సోదరులారా, అన్న మాట్లాడాడు ఇప్పుడే చాలా విషయాలు, రైతుల విషయాలు మన ఎమ్మెల్యే గారికి కొత్త ఏం కాదు. ఎందుకంటే మొదటి నుంచి కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వారు మరి పెద్ద ఆయన బుడ్డా వెంకటరెడ్డి గారి కాలం నుంచి కూడా రైతులన్నా రైతుల సమస్యలన్నా మంచి అవగాహనతో ఆ విధమైనటువంటి ప్రయత్నం చేసేటువంటి కుటుంబం. ముఖ్యంగా మాకు బాగా కుటుంబంతో సన్నిహితం. మీకు కొన్ని విషయాలు కూడా చెప్పాలి ఈ సందర్భంగా. వెలుగోడు రిజర్వాయరుకు తూములు ఉన్నాయి, వన్ ఆర్ వన్ ఎల్ తూములు. మనం పోతుంటే రోడ్లో ఒకటి, లోపల ఒకటి. మీరు గాన విషయం తెలుసుకుంటే దేశంలో ఎక్కడ కూడా రిజర్వాయర్లకు తూములు పెట్టేటువంటి చరిత్ర ఎక్కడ లేదు. వెలుగోడు రిజర్వాయర్ నిర్మించేటువంటి కాలంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా, సిపిఎం పార్టీగా మాకున్న చనువుతో ఆ రోజు పెద్దలు బుద్ధ బుడ్డా వెంకటరెడ్డి గారి దగ్గరికి పోయి, అన్న మన నీళ్లు మన గ్రామాలు మునిగిపోయాయి, ప్రాజెక్టు ఇక్కడ కట్టారు, మరి మనకు ఉపయోగపడకుండా ఎక్కడో ఇతర రాష్ట్రాలకు ఉపయోగపడితే అది కరెక్ట్ కాదు, దీన్ని ఆలోచించండి అని అని చెప్పి అప్పుడు నాకన్నా ముందు కార్యదర్శిగా రామకృష్ణ గారు ఉన్నారు. ఏం చేయాలో చెప్పండి అనేటువంటి అడిగితే ఇట్లా మన రిజర్వాయర్కు